నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
నిత్య పూజ అనేది రకరకాలుగా ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల్ని బట్టి ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్కరు ప్రతి నిత్యం చేస్తూ ఉంటారు. పొద్దున్న సాయంత్రం దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. శనివారం శనివారమే దీపారాధన చేసే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
అసలు దీపారాధన చెయ్యని వాళ్ళు ఉంటారు. ఓన్లీ ధూపమే వెలిగిస్తామండి అని అంటారు.
ఉంటారు. ఉంటారు. అవును. అవును.
పండగలకే చేసేవాళ్ళు ఉంటారు.
ఉంటారు.
ఇంకా ఇంకా అది ఎలాగో మరి అర్థం కాదు, దాన్ని ఎలా వివరించాలో తెలియదు. ఎందుకంటే అన్నిటికీ టైం ఉంటుంది, కృతజ్ఞతను ఆవిష్కరించడానికి టైం లేదు అని అంటే అదే ఒకనాటికి క్షమించేటటువంటి మాట కాదు.
ఉండదు అంటారు.
హైందవంలో ఉన్న వాళ్ళం మాత్రం అసలు క్షమించేటటువంటి పరిస్థితి ఉండదు. అసలు నిత్య పూజ ఎలా చేసుకోవాలి అనే ప్రశ్న ఇప్పటికీ ఉద్భవిస్తోంది అని అంటే ఎలా బ్రాటప్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సరే, మనం ఛానల్ పెట్టింది డెఫినెట్ గా అవగాహనని పెంచడానికే, డిస్కరేజ్ చేయడానికి కాదు. బట్ బాధ అనిపిస్తుంది, ఆ ప్రశ్నలు విన్నప్పుడు బాధ అనిపిస్తుంది. ఎనీవేస్ చెప్దామండి ఒకసారి నిత్య పూజ ప్రతి నిత్యం అసలు ఎలా ఆరాధన చేసుకోవాలి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండానండి. దీనిలో 2 విధాలుగా ఉంటుంది. మొదటి విధానం చెప్తాను. పొద్దున్నే లేవగానే అసలు చెయ్యకూడనివి చేసేటువంటివి కొన్ని ఉంటాయి. ఉదయాన్నే లేవగానే శరీరం అనేటువంటి దాన్ని భగవంతుడిచ్చినటువంటి కానుక అది. సరిగ్గా ఇవాళ మనం లేచాం, చాలామంది లేవరు. లేచామంటే భగవంతుడు మనకి ఇంకో రోజు ఇచ్చాడు కాబట్టి చాలా జాగ్రత్తగా లేచి శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ శరీరంలో ఉండేటువంటి మలమూత్రాలన్నింటినీ కూడా బయటికి పంపించేసి చక్కగా దంతధావన చేసుకుని అప్పుడు స్నానాది కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత సంధ్యావందన అధికారం ఎవరికైతే ఉన్నదో వారు ఖచ్చితంగా సంధ్యావందనం చేయాలి. యదాహ్నాత్ కురుతే పాపం తదాహ్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్రియాత్ కురుతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే.
ఏ రాత్రి చేసిన పాపం ఆ రాత్రి
అది పైగా ఏ ఏ అవయవాలతో పాపాలు చేసా, హస్తాలతో, మనసుతోటి, శరీరంతో, అన్నిటితోటి పాపాలని తీసేసేటువంటి శక్తి గాయత్రికి ఉంటుంది.
చేశాం.
మరి ఆ గాయత్రి ఉపాసనని వాళ్ళు చాలా మంది పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు మిగతా మతస్థులను చూసైనా మనం బుద్ధి తెచ్చుకోవాలి.
100%
వాళ్ళు ఆఫీసుల్లో అయితే ఆఫీసుల్లో, బయట అయితే బయట, ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళు భగవంతుడికి ఆ సమయాన్ని కేటాయించగలుగుతున్నారు.
నామోషి లేకుండా, మనకి ఎంత నామోషియో సిగ్గు, సిగ్గు కదా.
ఎక్కడా సిగ్గుపడక్కర్లా. మనకి గుడికి వెళ్ళడానికి సిగ్గు కదా, బొట్టు పెట్టుకోవడానికి సిగ్గు కదా. అలాగే అందుకనే మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన భగవంతుడు, ఈయన మనం ఇక్కడ హిందుత్వంలో పుట్టాము, వాటిని ఆచరించడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు.
కరెక్ట్.
ఇప్పుడు వేరే వేరే మతస్థులు ఉన్నారు, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం టోపీ పెట్టుకుంటారు, గడ్డం పెంచుకుంటారు, లేదా ఆదివారం దీనికి వెళ్తూ ఉంటారు. ఇలాగా నువ్వెందుకు బొట్టు పెట్టుకోవు అంటే ఎందుకు గుడికి వెళ్ళావు?
కరెక్ట్.
ఎవరైనా గుడికి వెళ్తున్నానంటే గుడికా ఎందుకు అని అడుగుతారు,
మగపిల్లలు వెళ్తే మరీను, అది ఘోరం అసలు.
అవమానిస్తారు. గుడికి వెళ్ళడం ఏం తప్పు కాదే. అయితే ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. సరే, నిత్య పూజ అనేటువంటి విషయానికి వస్తే అసలు ఇది ఎవరు చేయాలి? First question, ఆడవారు చేయాలా మగవారు చేయాలి?
right. <laughs>
ఎట్టి పరిస్థితుల్లోనూ మగవారే చేయాలి నిత్య పూజ.
ఇంటి యజమాని.
యజమాని చేసుకోవాలి. యజమానికి కుదరనటువంటి పక్షంలో భార్య చేస్తుంది, అది ఆవిడకి అడిషనల్ పని. నిజానికి అంటే నా ఉద్దేశం ఏంటి అంటే ఆడవారు వాళ్ళ జీవితాన్ని చాలా కాంప్లికేటెడ్ చేసేసుకున్నారు. అంటే స్వతంత్ర భావాల్ని కలిగి ఇదివరకు కాలంలో వారి ఇంట్లో ఉండేటువంటి వారు, వాళ్ళకి మనస్తత్వం ఎలా మారింది అంటే ఇంట్లోనే ఉండాలా, బయటికి వెళ్ళకూడదా అనేటి.
కుందేలు.
కానీ అసలు వాళ్ళే చక్రం తిప్పినటువంటి వారు. ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుండి లేకపోతే చాలా పెద్ద పెద్ద రాణుల పేర్లు చెప్పుకుంటూ పోతే వాళ్ళే భారతదేశాన్ని కాపాడినటువంటి వారు
అసలు వాళ్ళతో ఎందుకు, సృష్టి చేసేదే ఆడదు కదా, <chuckles> ఇంకంతకు మించిన ఇదేం కావాలి.
కాదు. అయితే ఇప్పుడు ఈ మధ్యన వాళ్ళు కావాలని స్వతంత్రంగా ఉండాలని మేము ఉద్యోగం చేస్తాం, సంపాదించుకుంటాం మా అమ్మనాడు. కానీ ఇదివరకు తీసుకొచ్చిన డబ్బంతా వాళ్ళకే ఇచ్చేవారు, వాళ్ళే ఖర్చు పెట్టుకునేవారు, చక్కగా ఇంట్లో ఉండేవారు, బయటికి వెళ్ళేవారు, అందరితోనూ మాట్లాడేవారు.
వాళ్ళ చేతుల్లోనే ఉండేది.
సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ అడిషనల్గా ఉండేటువంటి వర్క్ ఆడవారికి అసైన్ చేయడం జరిగింది, నిత్య పూజ.
అంటే ఫైనాన్షియల్ గా కూడా చేయలే, ఇప్పుడు మేనేజ్ చేయలేం కదండి, ఇద్దరు వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు అవును, ఇప్పుడున్న పరిస్థితులు ఇప్పుడొచ్చింది పరిస్థితుల్లో భాగంగా కలియుగం కాబట్టి. అయితే ఈ నిత్య పూజ చేయడం నిజానికి మగవాడే చేయాలి, కానీ పాపం అది కూడా ఆడవారికే వచ్చింది. వాళ్ళకి అది అడిషనల్ బర్డెన్, కానీ వాళ్ళే చేస్తున్నారు శ్రద్ధగా.
అవును.
పొద్దున్నే స్నానం చేసి మొట్టమొదటగా చేయవలసిన పని ఏంటంటే నిర్మాల్యాన్ని తీసేయాలి. చాలా మందికి ఉండే డౌట్, ఈ పువ్వులు తీసేసిన తర్వాత, నిన్న పెట్టినటువంటి ప్రసాదం తీసేసిన తర్వాత అది ఎక్కడ వెయ్యాలి అని అడుగుతూ ఉంటారు.
ప్రసాదం కూడా తినరా?
తినరు, చాలా మంది తినట్లేదు.
అయ్యో.
ఇదివరకు అంటే పంచదార పెట్టి మనం ఏ కాఫీ పాలు తాగేటప్పుడు లేకపోతే ఉత్తినేనైనా అది ప్రసాదం తీసుకునేవారు.
కలిపేసి
ఇప్పుడు అక్కడ పెట్టి అక్కడే వదిలేస్తున్నారు. కొంతమంది రకరకాల ప్రసాదాలు పెడుతున్నారు, ఖర్జూరం పెడుతున్నారు, జీడిపప్పు పెడుతున్నారు, బెల్లం పెడుతున్నారు, వేరుశనగ గుళ్ళు పెడుతున్నారు, ఇంకా రకరకాలుగా పెడుతున్నారు. ఏం పెట్టినా వాళ్ళు తినట్లేదు.
తిన్నారు.
తినకపోవడం వల్ల ఏమైంది, మిగిలిపోతుంది, చీమలు పట్టాయి, సగం పాడైపోయింది, మిగతా దాన్ని ఏం చేయాలి? నిర్మాల్యాన్ని ప్రసాదాన్ని తీసుకెళ్లి తులసి కోటలో పెడుతున్నారు కొంతమంది. అది చేయకూడదు. వృక్షాల దగ్గర పెట్టచ్చు. ఏదైనా మామూలుగా మన ఇంట్లో పెంచుకునే పెరట్లో పెంచుకునేటువంటి వృక్షాల దగ్గర పెట్టి శుభ్రంగా దేవుణ్ణి క్లీన్ చేసేయాలి. చేసిన తర్వాత దీపారాధన చాలా మంచిది. అసలు నిజానికి మనకి ఏ మంత్రాలు రాకపోయినా దీపారాధన కనుక చేయగలిగితే అది ముక్కోటి దేవతల్ని కూడా మనం ఆరాధించినట్టు లెక్క. అలాగే భగవంతుడి దగ్గర ఎప్పుడు సువాసన వస్తూ ఉండాలి, అందువల్ల ధూపం వేయాలి. అలాగే అన్ని మంత్రాల్ని మనం చదవలేం. ఎవరైతే మీ కులదేవత ఉన్నారో, అలాగే మీ ఇష్టదేవత ఉన్నారో, లేదు అథవా మీ గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో వారి యొక్క దేవతారాధన కానీ, లేదా ఆయా దేవతకి సంబంధించినటువంటి స్తోత్రం ఏదో ఒకటి, అది చదవలేనటువంటి పక్షంలో హయ్యెస్ట్ అంటే అన్నిట్లో కల్లా ఉత్కృష్టమైనటువంటిది ఆదిత్య హృదయం. అది ఒక్కటి చదివితే చాలు, ఏమీ అక్కర్లా.
ఇంకేమి బాబా.
ఆయనే ప్రత్యక్ష నారాయణుడు, ఆయనే మనకి కనిపించేటువంటి దైవం.
అవును అవును.
ఆదిత్య హృదయం ఒక్కటి చదివి, సూర్యాష్టకం ఒక్కటి చదివి, సూర్యాష్టకంలో చెప్పినవి పాటించాలి. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మధుపానంచ యక్కరోర్తిరవేర్దినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత స్త్రీ తైల మధుమాంసాన్ని ఏ త్యజంతి రవేర్దినే అన్నాడు.
ఆదివారం నాడు వదిలేయాలి. ఇవి
ఇవి చేయాలి. రోజు ఇలా గనక చేయగలిగితే వారికి చక్కగా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది సాధారణమైనటువంటి పద్ధతి.
ఇక నైవేద్యం ఈ సాధారణం దాంట్లోనే ఏదైనా మన ఇష్టం.
ఏదైనా పెట్టుకోవచ్చు, ఇందాక చెప్పినట్టు. ఇంకో పద్ధతి ఉంది. ఇది రెండవ రకమైనటువంటి విధానం. దీన్ని ఎవరైనా ఆచరించవచ్చు. పొద్దున్నే లేవగానే ఏవి చూడకుండా చక్కగా చేతులు చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితౌ గౌరీ ప్రభాతే కరదర్శనం. చక్కగా చేతుల్ని ఇలా ఇలా అనుకుని కళ్ళ దగ్గర పెట్టుకుని తీసుకుని అద్దాన్ని మాత్రం చూడకూడదు.
అవునా?
అసలు అద్దాన్ని గనక ఎవడైతే చూస్తాడో పొద్దున్న లేవగానే వాడి జీవితం సగం సర్వనాశనం అయిపోతుంది.
అమ్మ బాబోయ్.
అది అలా అనుకుని సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుభక్తుని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే, ఈ రెండు శ్లోకాలు చెప్పుకుని వాడు లేవాలి.
భూదేవికి దండం పెట్టుకుని.
దండం పెట్టుకుని దంతధావన చేసుకుని సంధ్యావందనాది ప్రకరణాలన్నీ చేసుకుని క్రమశిక్షణగా ఎవడైతే ఉంటాడో, నిజానికి వాడు దేవుడికి దండం పెట్టకపోయినా ఈ రెండు నియమాల్ని పాటించి వాడు చేసేటువంటి వృత్తిలో కానీ లేదా వాడు జీవించేటువంటి జీవనంలో కానీ క్రమశిక్షణను ఎవడైతే కలిగి ఉంటాడో, వృత్తిలో దైవాన్ని చూసుకుంటూ ఎవరిని మోసం చేయకుండా, అలాగే కాలంలో భగవంతుని యొక్క స్వరూపాన్ని చూసుకుంటూ ఏ కాలానికి ఏమి చేయాలో చేసుకుంటూ వెళ్ళినటువంటిదంతా భగవత్ పూజతోనే సమానం. ఉదయం లేవగానే ఈ సమయానికి తినాలి, ఈ సమయానికి మనం పని చేసుకోవడం ప్రారంభం చేయాలి, ఈ సమయానికి కొంత రెస్ట్ ఇవ్వాలి, ఈ సమయంలో వీళ్ళతో మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి ఫ్యామిలీకి, సాయంత్రం పూట ఏమైనా సరే పని ఆపేయడం, మనం మిగతా పనులు చేసుకోవడం, పడుకోవడం. ఇలా కాలంలో ఎవడైతే భగవంతుణ్ణి చూసుకుంటూ డైలీ నడుస్తూ ఉంటాడో
రెండో దానికి ప్రిఫరెన్స్ ఇస్తారేమో. ఇస్తే క్రమశిక్షణగా చక్కగా ఉండటం మంచిదే కదా.
ఉంటే మంచిది. కాలంలో భగవత్ స్వరూపాన్ని అందులో అందరికీ సమయాన్ని కేటాయించవలసినటువంటి అవసరం ఉంటుంది.
చూడటం
అందులో మళ్ళా భగవంతుడు కూడా ఉంటాడు. ఆయా పూజలు, ఆయా పండగలు, ఆయా రోజులు వచ్చినప్పుడు ఆ తిథులకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మెలుగుతూ ఉంటే అప్పుడు భగవంతుడు కూడా సంతోషంగా ఫీల్ అవుతాడు.
ఉంటాయి. బ్యూటిఫుల్ అండి. రెండు విధానాలు కూడా చాలా చక్కగా మాకు వివరించారు. కృతజ్ఞతలండి. నమస్కారం.